Save RDT! Save RDT!
జోహార్, జోహార్.
విన్సెంట్ ఫెర్రర్, విన్సెంట్ ఫెర్రర్‌కు పేదల ఆశాజ్యోతి ఫెర్రర్‌కు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్‌కు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్‌కు.
జోహార్, జోహార్. పక్కకి రానా.
అలాగే దాసరి ఆదినారాయణ అన్న గారు మన వరికూటి కాటమయ్యకి పూలహారం వేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఆశ్రయ కృష్ణారెడ్డి గారికి మన విద్యార్థి నిరుద్యోగ ఐక్యవేదిక వ్యవస్థాపకులు టిపి రామన్న గారు పూలహారం వేయాల్సిందిగా కోరుచున్నాం. దీక్షల సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరియు ఇక్కడికి దీక్షకు మద్దతుగా వచ్చినటువంటి న్యాయవాది జన్య ఆనంద్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు మాజీ డివిఎంసీ మెంబర్, అలాగే ఎస్సీ ఎస్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు సాకే బాలపెద్దన్న గారు కూడా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాం. జన్య ఆనంద్ గారు మన జైపూర్ టిపి రామన్న గారికి పూలహారం వేయాల్సిందిగా కోరుచున్నాం. బాలపెద్దన్న గారు మన జైపురం ఎరిసామి గారికి పూలహారం వేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన బుడగ సంక్షేమ సంఘం నాయకులైనటువంటి మన మల్లి గారికి పూలహారం వేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ మరి మన ఉద్యమానికి సంఘీభావంగా వచ్చినటువంటి భీమసేన్ గారు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ మన హుసేన్ గారు కూడా మన కేపీ రాజన్న గారికి పూలహారం వేయాల్సిందిగా కోరుచున్నాం. బాగున్నాం. జిల్లా అధ్యక్షులు పూల కోరుచున్నాం. అలాగే సర్పంచ్ అయినటువంటి మన
ఈరోజు నిరాహార దీక్ష ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ జేఏసీ వ్యవస్థగా కోరుతున్నాం.
మరి నిరవధికంగా మరి విద్యార్థులు, యువజనులు, రాష్ట్ర ప్రభుత్వాలు మరి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు, కోట్లాది రూపాయల నిధులు మరి నిలుపుదల చేయడం జరిగింది. ఈ నిలుపుదలతో అభివృద్ధి గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు 3,860 గ్రామాల్లో 50 సంవత్సరాలుగా మరి సేవలు అందిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ, ఈ సంస్థను మరి నిర్వీర్యం అయ్యేటువంటి పరిస్థితులు మరి దారి
కరువుకు మారుపేరుగా ఉన్నటువంటి అనంతపూర్ జిల్లాని పేదరికం మరియు అభివృద్ధి వైపు అడుగులు వేయించాలని చెప్పేసి ఎన్నో ఆశలు కలలు కంటూ స్పెయిన్ దేశాల నుంచి ఈ కానరాని భారతదేశానికి వచ్చి అందులో అనంతపూర్ జిల్లాని ఎంపిక చేసుకున్న ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ని అనంతపూర్ జిల్లా ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఆయన స్థాపించి ఈ పేదరిక నిర్మూలన అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి ఆర్డీటీ సంస్థకు విదేశాల నుండి నిధులు రాకుండా అడ్డుకోవడం అనేది చాలా బాధాకరంగా భావిస్తూ, ఈరోజు అన్ని కుల ప్రజా సంఘాలు మరియు ప్రజాస్వామిక అభ్యుదయవాదులను కలుపుకొని మరి దివ్యాంగులను కలుపుకొని ఒక అఖిలపక్ష కమిటీగా ఏర్పడి ఈ ఎఫ్సిఆర్ఏని వెంటనే రెన్యువల్ చేయాలన్న ఏకైక డిమాండ్తో ఆ వారం రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ చేయి డౌన్ చేయి. చెయ్యి కూర్చో. బెండుగా చెయ్యి వస్తుందిరా.
మరి ఈ రిలే నిరాహార దీక్షల్లో కేంద్ర ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగిస్తాయి.
నాయుడన్న, నాయుడన్న ఒక్క నిమిషం.
ఈ పేదల్ని ఆదుకోవడానికి కృషి చేస్తున్నటువంటి ఆర్డీటీకి విదేశాల నుండి వచ్చే నిధుల్లో ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు సృష్టించరని చెప్పి భావిస్తూ వీళ్ళు మేల్కొల్పి వెంటనే రెన్యువల్ చేస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా కూడా మారుస్తాం. గ్రామీణ ప్రాంతాల్లోని ఆర్డిటి నుంచి లబ్ధి పొందినటువంటి లక్షలాది మంది బాధితుల్ని మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాల్ని ఈ కులాలు మత లబ్ధి పొందినటువంటి ఉద్యమం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఏ బెండుగారా, అటు చెయ్యి వస్తాను.
మరి అలాగే 1969లో ఈ జిల్లాకు ఆర్డిటి వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వీళ్ళు అభిస్థాయిగా నిలుస్తున్నాయి, నిలబడి పోతాయని చెప్పి తెలియజేస్తున్నారు. భాగస్వాములు అవుతున్న తరుణంలో బీజేపీ ఏ రోజైతే అధికారం చేపట్టిందో కళ్ళు తెరవాలి. మరి పేదరిక నిర్మూలన చేస్తూ అభివృద్ధి వైపు అడుగులేస్తున్నటువంటి ఆర్డిటి పైన ఆంక్షలు విధించడం అనేది ఎంతవరకు
ఎందుకంటే మనం ఆర్డిటిని ఒక ఎన్జిఓగా కాకుండా ఇది మన అనంతపురం జిల్లాకి ప్రత్యేకించి జీవనాడి. 50 సంవత్సరాలుగా ప్రభుత్వాలు చేస్తున్న పనులే కాకుండా ప్రభుత్వం చేయలేని పనులు కూడా ఎన్నో విద్య, వైద్య, ఆరోగ్య, క్రీడలు, అదేవిధంగా భూగర్భ జలాల కోసం, ప్రకృతి కోసం ఎన్నో మహత్తర కార్యక్రమాలు చేసిన సంస్థ ఆర్డీటీ. అటువంటి సంస్థ ఎఫ్సిఆర్ఏలో.